ఇది అప్లై చేశాను. ఆ, ఇది నాకు ఎస్టర్డే కాల్ చేశారు ఇక్కడ స్టాఫ్.
అలాగనే మన దగ్గర స్టడీ మెటీరియల్ చాలా ఉంటుంది, అక్కడ మెటీరియల్ అంటే తీసుకొని చదవండి. ఒక్కరోజు ఏదో అనుకున్నారు
మళ్ళీ డైవర్ట్ అయినారు, పాలిటిక్స్కి వచ్చేసారు.
తీసుకోకుండా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే దానికి పోస్ట్ పోన్ చేయడానికి ఆ స్టూడెంట్స్ గురించి మీకు కూడా తెలిసి ఉంటుంది కాబట్టి వారి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆయా సబ్జెక్టులలో వారికి చక్కగా అర్థమయ్యే రీతిలో అవగాహన కలిగి.
జరగాలి, మన జీవితంలో ఏదో ఒక ఇష్యూ జరగాలి. జరిగినప్పుడు ఆ జీవితాన్ని ఒక ఐడియా మన జీవితాన్ని మార్చే కథలు రాయడం జరుగుతుంది. వాటిని ఏమంటారు? ఆ కథలు ఏమన్నా మన దగ్గర తెలుసా? పంచతంత్రం. పంచతంత్రం మరి ఈటీవీలో కూడా చాలా సంవత్సరాలుగా ఇలా ప్లే చేసుకుంటూ వస్తుంది. ఈ పంచతంత్రం అనేది మన జీవితానికి చాలా చాలా ఉపయోగకరమైన అనేక కథలు.
డీడీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జిల్లా కలెక్టర్ మేడం గారికి, ముఖ్య అతిథిగా చేసినటువంటి మన
అంటే how to prepare D S C, డిఎస్సికి ఎలా ప్రిపేర్ అవ్వాలో అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉన్న నాలాంటి వాళ్ళకి ఈ కోచింగ్ చాలా యూజ్ అవుతుందని ఆ, నాకు అర్థమైంది.
ఒక ఎత్తు. అలాగనే మనకి ఫోటోగ్రఫీ అనేది ఒక చిత్రలేఖనం అనే సంగీతం, సాహిత్యం ఎన్నో రకాలుగా ఉన్నాయి. దాంతో పాటుగానే మనకి యొక్క చదువు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందులో రాణించలేని వాళ్ళు, చదువులో రాణించలేని వాళ్ళు అందులో అలా గేమ్స్ ఉన్నాయి, స్పోర్ట్స్, అనేక మన అనేక రకాలుగా మనకి మన జీవితానికి మనం రాణించడానికి, బ్రతకడానికి అనేక రకాల మార్గాలు కూడా ఉన్నాయి. మనం ఆలోచిస్తే ఖచ్చితంగా కూడా ముందంజలోకి వెళ్తాము. ఈ రోజున మీకు జాబ్ కొట్టాలి అనేది ఒక్కటే మీ ఎయిమ్, ఇంక వేరేది ఏం పెట్టుకోవద్దు. దానికోసం ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా ఓర్చుకోవాలి. మనకేంటంటే ఇప్పుడు నేను చూస్తున్నాను, హాస్టల్కి వెళ్తే అక్కడ ఫుడ్ బాగాలేదు అంటారు. ఇప్పుడు మరీ పిల్లలు ఎట్లా తయారయ్యారంటే అక్కడ ఫుడ్ బాగాలేదు నేను వెళ్ళను, అక్కడ ఫెసిలిటీస్ లేవు నేను వెళ్ళను. కానీ మనం ఎంత ఒక వన్ ఇయర్ జీవితాన్ని కోల్పోతున్నాం దాని ద్వారా. మేము చదువుకునే రోజుల్లో మేము ఫుడ్ కోసము బెడ్ కోసం ఆలోచించలేము. చదవాలి చదవాలి చదవాలి, జాబ్ చేయాలి, జాబ్ రావాలి, అంతే. ఇంకా.
మరియు ఇక్కడ ఈ ఉచిత శిక్షణకు ఇచ్చేసిన వచ్చేసినటువంటి అభ్యర్థులైన మీకు అందరికీ కూడా.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనకు ఏపీబీసీ స్టడీ సర్కిల్లో mega D S C twenty twenty four కోసం ఇక్కడ B C, S C, S T, E B C candidates కోసం ఫ్రీ కోచింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మన డిస్ట్రిక్ట్ టూ ట్వంటీ సీట్స్ ఇవ్వడం జరిగింది. దానికి ఇప్పటిదాకా టూ థర్టీ ఫైవ్ అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి. సో వచ్చిన అందరికీ కూడా మనం ఇక్కడ ఫ్రీ కోచింగ్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం ఆ, జరుగుతున్నది. సో దానికి మంచి ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసి వారికి కోచింగ్ ఇవ్వడానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు కూడా టూ మంత్స్ ఫ్రీ కోచింగ్ ఇది.
టూ మంత్స్ కూడా three thousand per month thousand five hundred stipend, so three thousand stipend, thousand వారి స్టడీ మెటీరియల్స్ కోసం గవర్నమెంట్ నుంచి ఇవ్వడం ఆ, జరుగుతున్నది. సో అందరూ కూడా ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్ కూడా చాలా మోటివేటెడ్గా ఉన్నారు. సో వారు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం వారు మరి గౌరవ సీఎం గారు యువత కూడా రాణించాలని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏదైతే ఐదు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారో, ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు మరి మెగా డిఎస్సి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తూ, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి కూడా స్కాలర్షిప్ని, స్టైఫండ్ని ఇస్తూ మరి వాళ్ళకి కోచింగ్ ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా సక్సెస్ రేట్లో ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమ్ నమస్కారాలు. నా పేరు సుభాష్ని, మాది ఒంగోలు. నాది ఎంఎస్సి బిఎడ్ మ్యాథ్స్ అయిపోయిందండి. టూ థౌజండ్ నైన్ డిఎస్సిలో ఎస్జిటికి నేను ట్రై చేశాను. అయితే కట్ ఆఫ్ మార్క్స్లో నాకు జాబ్ మిస్ అయ్యింది. నెక్స్ట్ నాకు మ్యారేజ్ అయ్యింది. మా హస్బెండ్ ప్రైవేట్ సెక్టార్లో వర్క్ చేస్తున్నారు. I have two kids, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నెక్స్ట్ నేను టెట్ ఎగ్జామ్ అటెంప్ట్ చేశాను. సెవెంటీ నైన్ మార్క్స్తో నేను క్వాలిఫై అయ్యాను. నెక్స్ట్ డిఎస్సికి ప్రిపేర్ అవుదాం అనుకుంటే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళడానికి నాకు సరైన సపోర్ట్ లేక నేను వెళ్ళలేకపోయాను. గవర్నమెంట్ బీసీ స్టడీ సర్కిల్ ద్వారా కోచింగ్ ఇచ్చి నాలాంటి హౌస్ వైఫ్స్కి మమ్మల్ని మంచి ఫ్యాకల్టీని మంచి ఫ్యాకల్టీతో మమ్మల్ని అందరినీ ఇట్లా డిఎస్సికి ప్రిపేర్ చేస్తున్నందుకు గవర్నమెంట్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.